ఇది ఏం ఆవండి?
ఇది హెచ్ఎఫ్, ఇది హోలిస్టన్ హెచ్ఎఫ్.
ఇది డైలీ పాలు ఎన్ని ఇస్తుంది?
పూటకు 15 ఇస్తారు.
డైలీ 15?
డే 30.
డే వచ్చి 30 లీటర్లు. ఎన్ని పళ్ళ మీద ఉన్నది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఇది సార్?
ఇది కొత్త కడలు, రెండో ఈత పడ్డ.
హోలిస్టనా?
హోలిస్టన్.
ఇది పాలు ఎన్ని ఇస్తుంది?
12 12, రోజుకి 24 లీటర్లు పక్క.
ఇది?
ఇది 12 12 ఇస్తుంది.
ఇది ఏ బ్రీడు?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఇది ఎన్ని ఇస్తుందండి పాలు?
12 12 ఇస్తుంది పూట.
డైలీ 24 లీటర్లు.
లీటర్లు.
23, 24 మనం మేత వేసుకునే దాన్ని బట్టి ఇస్తూ ఉంటాయంట. ఇది?
ఇది HF cross.
HF cross. ఇది పాలు ఎన్ని ఇస్తుందండి?
9 10.
9 10. సార్, మీ ఫోన్ నెంబర్ చెప్పగలరా?
77 99 210 685.
77 99 210 685. Okay sir.